ప్రతిరోజు సోషల్ మీడియాలో ఏదో ఒక వీడియో వైరల్ అవుతూనే ఉంటుంది. వాటిలో కొన్ని వీడియోలు మనల్ని నవ్విస్తాయి, మరికొన్ని ఆలోచింపజేస్తాయి, ఇంకొన్ని షాక్కి గురి చేస్తూ ఉంటాయి. కొన్ని వీడియోలు మాత్రం నవ్వుతో పొట్ట పగిలేంత ఫన్నీగా ఉంటాయి. అలాంటి వీడియోలు చూసిన తర్వాత ప్రజలు రకరకాలుగా వ్యాఖ్యలు చేస్తారు. ప్రస్తుతం అలాంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అందులో ఒక బాలుడు బురద నుండి తనను తాను రక్షించుకోవడానికి అద్భుతమైన జుగాడ్ను ప్రయత్నించాడు. నిజానికి ఆ వ్యక్తి బురదలో నడవాల్సి రావడంతో తన మెదడుకు పదును పెట్టాడు. అద్భుతమైన ఆలోచన చేశాడు. తన కాళ్లకు ఇటుక చెప్పులు ధరించి బురద రోడ్డు దాటుతాడు. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయబడింది. ఇకపై బురద పాదాలకు అంటుకోదు అనే క్యాప్షన్ కూడా ఇచ్చారనమాట. ఇకపోతే నెట్టింట ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ వీడియోని ఇప్పటి వరకు ముప్పై లక్షలకు పైగా వీక్షించగా వేలాది మంది సోషల్ మీడియా వినియోగదారులు దీనిపై వ్యాఖ్యానించారు. లైక్ చేసి షేర్ చేశారు. ఇంటర్నెట్ వినియోగదారులు కమెంట్స్ బాక్స్ మొత్తాన్ని కూడా నింపేశారు. వామ్మో వీళ్ళేం మనుషులు స్వామి ఇలా ఉన్నారంటూ కమెంట్స్ చేశారు. వామ్మో వీళ్ళేం మనుషులు రా స్వామి ఇలా ఉన్నారంటూ కమెంట్స్ చేశారు. మరో వ్యక్తి అడుగుతూ ఉన్నాడు, తన కోసం కూడా ఒక జత ఇలాంటి చెప్పులు తయారు చేయించాలని కోరుతున్నాడు. కావాలంటే నేను డబ్బులు పంపుతాను అంటూ పేర్కొన్నారు. మొత్తానికి వీడియో మాత్రం నెట్టింట తీవ్ర దుమారం రేపుతోంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్లు, షేర్లు, కమెంట్లు చేస్తూ మరింత వైరల్ గా మార్చేస్తూ ఉన్నారు. ఈ ప్రపంచంలో ఇలాంటి అతి తెలివైన వ్యక్తులు కూడా ఉంటారంటూ ఎద్దేవా చేస్తూ ఉన్నారు.